హాయ్ అండి, హలో, నమస్తే, welcome to Attitude of Gratitude. నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ కూడా thank you so much.
Hello అండి అందరికీ. నేను ఒక టెస్టిమోనియల్ ఇద్దాం అనుకుంటున్నాను. Attitude of gratitude channel ఒక్కసారి నేను అన్ఎక్స్పెక్టెడ్గా చూడడం జరిగింది. దాంట్లో మా మెంటోర్ మా మాన్సి గారి వాయిస్ విని చాలా అట్రాక్ట్ అయ్యి ఇదేంటో చూద్దాం కదా అని ఒక వీడియో చూశాను. ఏ వీడియో అయినా 2 నిమిషాలు 3 నిమిషాలు చూసేసరికి ఎవరికన్నా విసుకొస్తుంది. కానీ ఆ వీడియో గంట 10 నిమిషాలు ఉంది. గంట 10 నిమిషాలు నేను మొత్తం ఒక్కసారి కాదు, కనీసం 3-4 సార్లు చూశాను. ఎందుకంటే అది చూసి అనుకున్నాను, ఈ ఫ్రీ వీడియోసే ఇంత బాగా చెప్తున్నారంటే పెయిడ్ క్లాస్లో జాయిన్ అయితే నాకు ఎంత బెనిఫిట్ అవుతుందో, ఎన్ని విషయాలు నేర్చుకుంటానో నేను, ఇన్ని విషయాలు నాకు ఈవిడే ఇంతకాలం ఎందుకు దొరకలేదా అనిపించింది నాకు. అప్పుడు యూనివర్స్కి thanks చెప్పుకున్నాను, అట్లీస్ట్ ఇప్పుడు నాకు మాన్సి గారిని పరిచయం చేశారని చెప్పి. నిజంగా చెప్తున్నానండి, ఎవరైతే అదృష్టవంతులో వాళ్లే ఈ వీడియో చూడడం జరుగుతుంది. ఇంకొక విషయం కూడా చెప్తున్నాను, ఆవిడ చెప్పే విషయాలన్నీ టక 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 చెప్పేస్తారు. కానీ ఎంత ఫాస్ట్గా చెప్తారో అంత ఫాస్ట్గా మనం నోట్ చేసుకుని ఆచరించడం మొదలు పెడితే నిజంగా you will see miracles and changes in your life. ఏంటంటే మనము ఏదో వీడియోస్ చూసి, యూట్యూబ్ వీడియోస్ చూసి, టెక్నిక్స్ చూసి, ఈ టెక్నిక్ చేస్తే కావట్లేదు, ఆ టెక్నిక్ చేస్తే కావట్లేదు కాదు. అస్సలు ముందు మెయిన్గా మనలో చేంజ్ రావాలి అన్న విషయాన్ని నేను ఆవిడ క్లాసెస్ 21 డేస్ మేనిఫెస్టేషన్ క్లాస్లో జాయిన్ అయ్యానండి. నిజంగా ఆవిడకి చెప్పాలంటే thanks అనేది చాలా చిన్న చిన్న వర్డ్. కానీ మాన్సి గారు, మీ ఏజ్ ఎంతో, మీరు ఎక్కడుంటారో, మీ రూపం ఏంటో మాకేం తెలీదండి. కానీ 4:15 కల్లా లేచి 21 రోజులు ఎట్లా ఉరుకులు పరుగులు పెట్టుకుంటూ ఉన్న జీవితంలో కూడా మీ క్లాస్ మిస్ అవ్వకుండా మేము విన్నాము. మాకందరికీ నిజంగా చెప్తున్నాను కదా, ఆ క్లాస్లో ఉన్న 38 మందికి చాలా బెనిఫిట్స్ జరిగి ఉంటాయి. ఎందుకంటే నేను జరిగిన బెనిఫిట్స్ చెప్పాలంటే ఈ వీడియో సరిపోదు. కానీ what is what, అసలు మనిషి అంటే ఎట్లా ఉండాలి, మనిషి పక్క వాళ్ళతో ఎట్లా బిహేవ్ చేయాలి, మనకు అన్ని విషయాలు కూలంకుషంగా, చాలా వివరంగా, చాలా స్పష్టంగా జోక్స్ చేసుకుంటూ, ఆ క్లాస్ అస్సలు బోర్ లేకుండా పాటలు పాడుకుంటూ ఎంత నవ్వుతూ తుళ్ళుతూ ఎంత చక్కగా చెప్తుందంటే అమ్మాయి ఎక్కడుందో కానీ ఆ భగవంతుడు అమ్మాయికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు, ధన సంపదలు అన్నీ, ఆ అమ్మాయి ఏం కోరుకుంటే ఆ లెవెల్కి వెళ్ళాలని నిజంగా మనస్ఫూర్తిగా భగవంతుడి దండం పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే చాలా మంది మెంటర్స్ని నేను చూశాను, చాలా classes, law of attraction classes కానీ చాలా అటెండ్ అవ్వడం జరిగింది. ఇంత వివరంగా ఇంత తక్కువ అమౌంట్లో మనకి ఎంతో వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మీకు నేను చెప్తే తెలీదు, మీరందరూ కూడా ఖచ్చితంగా ఆవిడ పెయిడ్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. మీకు అరే మనిషి అంటే ఇలా ఉండాలా, మనిషి అంటే ఇన్ని నేర్చుకోవాలా, ఎన్ని తప్పులు చేస్తున్నాను నేను అనేది ఆ రోజు తెలుస్తుంది మీకు. ఇంకా క్లాసెస్ విషయానికి వచ్చేస్తే చాలా విషయాలు చెప్పారు ఆవిడ. నాకు నిజంగా కళ్ళల్లోంచి ఆనందము, దుఃఖము అన్నీ వచ్చేస్తున్నాయి. ఆవిడ నిజంగా ఆత్మ సంబంధం మాకందరికీ కూడా. ఆవిడ ఇచ్చిన వాల్యూ మేము ఇచ్చిన డబ్బుల్లో ఒక పీనట్ అండి, అంత వాల్యూ ఇచ్చారు. ఆవిడకి మనస వాచ కర్మణ అన్ని విధాలుగా నేను మా ఫ్యామిలీ అందరూ కూడా ఆవిడకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఆవిడకి డబ్బులతోటి ఇచ్చే రుణానుబంధం కాదు ఇది. ఎందుకంటే డబ్బులు ఎంతో మంది డబ్బులు కట్టాను, ఎన్నో క్లాసెస్ జాయిన్ అయ్యాను. వాళ్ళందరూ కూడా డబ్బు రిలేటెడే ఉంటారు. ఒక్కసారి మనకి కనెక్ట్ అయ్యారంటే ఆ క్లాస్ అయిపోయిన తర్వాత వాళ్ళకి మనకి జై హో జై హో. కానీ మానసిక గారి క్లాస్ మాత్రం అలా కాదండి. We have learned so many things, we are all together. నిజంగా చాలా బాగా జరిగింది. ఇంకొకటి, నేను కాళీమా రిచువల్స్ గురించి చెప్పారు మేడం. అప్పుడు నేను ఏంటి ఇవన్నీ రిచువల్స్ అన్ని చేస్తాను, అన్ని తీసుకుంటాను, ఏది చేయను నేను, అనవసరంగా జాయిన్ అవ్వాలా అనిపించింది. కానీ ఏమో ఒకసారి జాయిన్ అయ్యి చూద్దామని నా కాళీమా రిచువల్స్ క్లాస్లో జాయిన్ అయ్యానండి. అది కూడా చాలా తక్కువ అమౌంట్. అయితే దానికి ఏంటంటే ఆ క్లాస్లో జాయిన్ అవుదాం అనుకున్నాను. నెక్స్ట్ డే మిరాకిల్ జరిగింది నాకు. ఏంటి అది, చాలా తీక్షణంగా విని, అమ్మో కాళీమాత కదా, ఏదైనా తప్పులు చేస్తేనా, ఏదైనా తినరాని తిండి తిన్నా, అంటే మేము బ్రాహ్మిన్స్, మేము బయట ఏం తినము, ఏ నాన్ వెజ్ అవి కూడా తినము. కానీ ఏదైనా పరుషవాక్యం మాట్లాడినా ఏదైనా జరుగుతుందేమో, కాళీమాత కదా, ఆవిడకి కోపం ఎక్కువ కదా అని చెప్పి అనుకున్నాను. కానీ అనుకుని కూర్చున్నాను. ఇంకా నెక్స్ట్ డే స్టార్ట్ అవుతుంది క్లాసెస్ అనగా నాకు మా సూపర్వైజర్ ఏం చేశాడు, ఒక అమ్మవారి ఫోటో చూపించాడండి. ఏంటి అమ్మ, నాకు అమ్మవారు అంటే ఇష్టమని ఆ అబ్బాయికి తెలుసు. అమ్మవారి ఫోటో నిన్న మేడం గుడికి వెళ్ళాను అని చెప్పి ఫోటో చూపించాడు. ఫోటో చూపిస్తే ఏం ఫోటో అని అడిగాను. అడిగితే కాళికామాత మేడం అన్నాడు. నిజంగా నా ఆనందానికి అవధులు లేవండి. కాళికామాత మాత మేడం అన్నాడు. కాళికామాత ఫోటో నాకు చూపిస్తున్నాడు ఏంటి? రేపటి నుంచి నవరాత్రులు స్టార్ట్ కదా బాబాయ్, నాకు సంకేతం ఇస్తుందా ఏంటి, జాయిన్ అవ్వు పర్వాలేదు నేను చూసుకుంటానమ్మా నిన్ను అని చెప్తోందేమో అమ్మవారు. సరే కట్టి చూద్దాం, అంతగా అయితే నేను చేయలేకపోతే అప్పుడే దండం పెట్టుకుందాం అనుకున్నాను.
Thank you so much అండి. My first batch and second batch వాళ్ళకి. ఇప్పుడు థర్డ్ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. July 17th morning 4:15 AMకి advanced classes start అవుతున్నాయి. అదే July 17th night 7:30 PMకి first level of classes start అవుతున్నాయండి. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు నేను ఇచ్చేటటువంటి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి డీటెయిల్స్ తీసుకోండి. మా వాళ్ళు, మా టీం మొత్తం మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్నీ క్లియర్గా ఇస్తారు. Thank you so much అండి. నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ కూడా మీ సహకారంతోనే నేను ఇన్ని క్లాసెస్ చెప్పగలుగుతున్నాను. Thank you so much.